చినముసిడివాడ మసీదు-ఎ-నూరానీలో ఈద్ ఉల్ ఫిత్ర్ పండుగ ముస్లిం ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చి అత్యంత వైభవంగా రంజాన్ పండుగ జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ షేక్ బుర్హాన్ మాట్లాడుతూ ముస్లిం ప్రజలు రంజాన్ మాసం అత్యంత పవిత్రమైనదిగా భావించడానికి గల కారణం దివ్య ఖురాన్ గ్రంథం ఈ మాసంలో ఆవిర్భవించడమేనని, క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతన కలిగే ఎంతో ప్రాముఖ్యత ఉన్న ఈ రంజాన్ మాసం ఈ నెలలో ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ రోజా దాన ధర్మాలు చేస్తూ ఆధ్యాత్మిక సందేశాలతో సాగుతుందని, ఈ నెలలో ఎవరైనా చనిపోతే స్వర్గం ద్వారాలు తెరవబడి ఉంటాయని, నరక ద్వారాలు పూర్తిగా మూసివేయబడతాయని, మనిషిని కష్టాల నుంచి కాపాడడానికి ఈ మాసం సృష్టించబడిందని దైవ ప్రవక్త మహ్మద్ సల్లల్లాహు సలాం వారు ప్రవచనాల ద్వారా తెలుస్తోంది అని తెలియజేశారు. ఇందులో మస్జిద్ ఫౌండర్ ప్రెసిడెంట్ షేక్ మౌలా అకాల మరణం తమకు అందరికీ తీరని లోటు అని తెలియజేస్తూ ఆయనకు స్వర్గ ప్రాప్తి కలగాలని ప్రత్యేక దువా చేశారు.
పెందుర్తి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ముస్లిం రంజాన్ శుభాకాంక్షలు. ఈరోజు పెందుర్తి మస్జిద్ రజాయి ముస్తఫాలో ఘనంగా ఈరోజు రంజాన్ పండుగ జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం చూసుకున్నట్టయితే పెద్ద ఎత్తున ముస్లిం సోదరులందరూ కూడా ఈ పండుగ నమాజులో పాల్గొనడం జరిగింది. మనందరికీ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఈరోజు ఈరో ఇక్కడ మన నమాజ్ నడి రోడ్డు మీద చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కావున ప్రభుత్వం మన యొక్క సమస్యను వెంటనే దృష్టికి తీసుకొని ఎక్కడైనా సరే ఈద్గా స్థలాన్ని కేటాయించవలసిందిగా ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇది చుట్టుపక్కల పద్నాలుగు గ్రామాలు ఉన్నాయి మనకి. ఈ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున ముస్లిమ్స్ కూడా అందరూ కూడా ఈ మసీదు రావడం జరుగుతుంది. ఈ మసీదు సరిపోకపోవడం వలన మనం ఈరోజు రోడ్డు మీద చేసుకోవడం జరిగింది. దీన్ని వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి మసీద్కి ఒక ఈద్గా స్థలాన్ని ఎక్కడైనా సరే కేటాయించి కో కేటాయించవలసిందిగా కోరుచున్నాం.
ప్రపంచంలో ముస్లింలందరూ ఈద్ రంజాన్ పండుగ సందర్భంగా అందరికీ ఈదుల్ ఫితర్ ముబారక్, రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను మసీదే నూరానీ కమిటీ నుంచి. అస్సలాము అలైకుం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. గ్రామస్తులకి అందరూ కూడా ఈ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.
వబరకాతుహు. మనకి చాలా సంతోషకరమైన దినం. గత ముప్పై రోజుల నుంచి రంజాన్, పవిత్ర రంజాన్ తాలూకా ఉపవాసం ఉన్నాం. ఈరోజు ఈదుల్ ఫితర్ రంజాన్ పండుగ మేము చేసుకున్నాం. ఈ రంజాన్ పండుగలో నమాజ్ కోసం వచ్చిన వాళ్ళు మేము బయట రోడ్డు మీద చదవలసి వచ్చింది. చుట్టుపక్కల గ్రామాల నుంచే కాకుండా దూర దూర ప్రాంతం వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి నమాజ్ చదివారు. సుమారుగా పన్నెండు నుంచి పద్నాలుగు వందల మంది నమాజ్ కోసం వచ్చారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత ముప్పై రోజులు ఉపవాసం ఉన్నందుకు మా అల్లాహ్ తబారక తాలా మనకి ఈరోజు పండగ చేసుకోమని ఆజ్ఞాపించాడు. ఆ పండగ తాలూకు ఆజ్ఞతోటి ఈరోజు మేము రంజాన్ పండగ చేసుకున్నాం. ఒకరినొకరు శుభాకాంక్షలు తెలుపుకొని సుమారు మా ఇమాం గారు నమాజ్ చదివించారు, బయాన్ చేశారు, అంటే ఉపన్యాసం కూడా ఇచ్చారు. రమజాన్ తాలూకా ప్రాముఖ్యత కోసం రంజాన్ తాలూకా గొప్పతనాన్ని వారు ఉపన్యాసం కూడా ఇచ్చారు. అందరూ మేము శుభాకాంక్షలు తెలుపుకున్నాం. ఇలాగే మేము అందరం ప్రతి సంవత్సరం కూడా దీని కనుక ఘనంగా జరిపించుకోవాలని మేము ఆశిస్తున్నాం. అస్సలాము అలైకుం.
వరహమతుల్లాహి వబర్కాతుహు. నా పేరు షేక్ బుర్హాన్, చినముసిడివాడ మసీద్ ప్రెసిడెంట్ అండి. ఇది ముప్పై రోజుల కఠోర ఉపవాస దీక్షలు ఆచరిస్తూ ఈరోజు ఈదుల్ ఫితర్ నమాజ్ చేసుకుంటున్న సందర్భంగా ఈ స రంజాన్ తాలూకా ప్రఖ్యా ప్రఖ్యాత ప్రఖ్యాత ఏమిటంటే దివ్య ఖురాన్ ఈ నెలలోనే అవతరించిందండి. ఆ దివ్య ఖురాన్లో ఉన్నటువంటి ప్రతి మాట, ప్రతి అక్షరం తూచా తప్పకుండా ప్రతి ముస్లిం ఆచరించవలసి ఆచరించాలని అది మహమ్మద్ సల్లల్లాహు దైవ ప్రవక్త అయినటువంటి మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అందరికీ తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంలో ఉపవాసాలు చేస్తూ రో రోజాలుంటూ ఫిత్రా, సద్కా, జకాత్ చెల్లించుకుంటూ కఠోర ఐదు పూట్ల నమాజ్ జరు సలుపుకుంటూ ప్రత్యేక ప్రార్థనలు జరుపుతూ ఈ పండగ చేసుకోవడం జరుగుతుంది సోదరులారా. ఇది అంటే ప్రభుత్వం వారు ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్లు అవి వేయడం జరుగుతుంది. కానీ ఇస్లాం ధర్మంలో ప్రతి స జకాత్ అనేది ప్రతి ఏడు లక్షల రూపాయలు సంపాదన రెండు పాయింట్ ఐదు శాతం తీసి ప్రతి పేద ముస్లింలు కానీ బయట వాళ్ళు పేదవాళ్ళకి ఎవరికైనా పండగ ముందరే పంచాల్సిన బాధ్యత ముందే మాకు ఇస్లాం ధర్మంలో సూచించబడింది సోదరులారా. తర్వాత ప్రతి ఒక్కరూ పండగ చేసుకున్న యావత్ ముస్లిం ప్రపంచానికి అందరికీ ఈద్ ముబారక్ తెలియజేస్తున్నాం సార్.